అందరికీ నమస్కారం అండి. అలహాబాద్ హైకోర్టు మత మార్పిడులపై ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పే ఇచ్చిందండి. ఏదైతే సామూహిక మత మార్పిడులు దేశంలోని వివిధ ప్రాంతాలలో జరిగినటువంటిది ఏంటంటే, ఒక మతపరమైనటువంటి మోటివేట్ చేసి మీరందరూ ఈ మతంలోనికి వస్తే గనుక ఇప్పటిదాకా ఉన్న మీ ఆరోగ్య సమస్యలు మాయైపోతాయి, అలాగే ఆర్థిక సమస్యలు మాయైపోతాయి అని ఇట్లాంటి ప్రలోభాలు పెడుతున్నారు. ఇట్లాంటి ప్రలోభాలు చట్టబద్ధము, నేరము, చట్ట విరుద్ధం. కానీ నిరూపించడం అనేది అసాధ్యం. మతం మారినటువంటి వాళ్ళు మేము ఈ కారణంగా మతం మారాము అని ఎవరైనా చెప్తారా? ఈ విషయంపై తెలిసిన వాళ్ళు అసలే చెప్పరు. కానీ ఆ తరువాత అది జరగనప్పుడు కొన్ని రోజులు గడిచిన తరువాత అది బయటకు వస్తుంది. ఆల్రెడీ మతం మారి ఉన్నారు కాబట్టి అంతకు ముందున్న వాళ్ళు ఎవరు వీళ్ళని పిలవరు కాబట్టి అది ఆ సమస్య అలాగే ఉండిపోతుంది. ఈ దశలో మత మార్పిడులకు సంబంధించి ఒక పెద్ద ఎత్తున సభలు పెట్టి మరి మత మార్పిడులు చేస్తున్న వ్యవహారంపై అలహాబాద్ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. రాజ్యాంగపరమైనటువంటి హక్కులకు భంగం కలిగిస్తున్నారు. మత స్వేచ్ఛ అంటే ఎదుటి వాళ్ళ మతంలోనికి జోక్యం చేసుకోవడం కాదు, ఎదుటి వాళ్ళ మతం మీద దుష్ప్రచారం చేయడము కూడా కాదు అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పింది. మత మార్పిళ్ళ విషయంలో కఠినంగా ఉండాలని ఆదేశించింది. ఈ విధంగా మత మార్పిడిలపై అలహాబాదు హైకోర్టు సంచలనాత్మక తీర్పును ఇచ్చింది.